హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు గుడ్ న్యూస్, మధ్యాహ్న భోజనం పథకంపై ప్రభుత్వం తాజా నిర్ణయం అంటూ ఇప్పుడిప్పుడే విద్యార్థులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. అధికారంలోకి వచ్చిన తరువాత గత ప్రభుత్వం అమలు చేసిన పథకాలకు పేర్లు మార్పు చేసింది. పాఠశాలల్లో అమలు చేస్తున్న మధ్యాహ్న భోజనం పథకం ఇప్పుడు విస్తరించాలని నిర్ణయించింది. అందులో భాగంగా ఇంటర్ విద్యార్థులకు ఇక కళాశాలల్లోనే మధ్యాహ్న భోజనం అందించాలని తాజాగా నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా వెనకబడిన విద్యార్థులకు క్వశ్చన్ బ్యాంకు అందించాలని నిర్ణయించారు. ఇక కూటమి ప్రభుత్వం మధ్యాహ్న భోజనం పథకం విస్తరణకు నిర్ణయించింది. ఇప్పటి వరకు పాఠశాలల్లో అమలవుతున్న ఈ పథకం ఇక ఇంటర్ కళాశాలల్లోనూ అమలు చేయనున్నారు. ఈ మేరకు మంత్రి లోకేష్ ప్రకటన చేశారు. కాలేజీలలో విద్యార్థుల హాజరు, విద్యా పరిమాణాల మెరుగుదల కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. కళాశాలలో డ్రాప్అవుట్స్ తగ్గించేందుకు ఈ నిర్ణయం దోహదం చేస్తుందని విద్యాశాఖ సమీక్ష వేళ అభిప్రాయం వ్యక్తమైంది. ఇంటర్మీడియట్ కళాశాలల్లో మధ్యాహ్న భోజనం కల్పించడం ద్వారా దానిని కొంతమేర తగ్గించే అవకాశం ఉందని లోకేష్ చెప్పారు. అదేవిధంగా ఇంటర్లో వెనకబడిన విద్యార్థులకు ప్రశ్నా బ్యాంకు అందించాలని అధికారులకు సూచించారు. సంకల్ప్ ద్వారా చేపట్టిన ఇంటర్ విద్యార్థుల అసెస్మెంట్ ఆధారంగా వెనకబడిన విద్యార్థులను గుర్తించాలని నిర్దేశించారు. ఈ మేరకు కళాశాల లెక్చరర్లు, సిబ్బందిని వారికి పర్యవేక్షకులుగా నియమించాలని ఆదేశించారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో బాగా దెబ్బతిన్న చోట్ల మరమ్మతులు చేపట్టాలని లోకేష్ స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో డిసెంబర్ ఏడో తేదీన నిర్వహించే మెగా పేరెంట్ టీచర్ సమావేశాలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. వీటిని పండుగ వాతావరణంలో నిర్వహించాలని మంత్రి అధికారులకు స్పష్టం చేశారు. మంత్రులు, ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాల్లో ఈ సమావేశాలకు హాజరవుతారని వెల్లడించారు.